ఎన్నికల నామినేషన్ పూర్తవుతున్న తరుణంలో తెలుగుదేశం అభ్యర్థుల ప్రచారం జోరందుకుంది. సత్యసాయి జిల్లా హిందూపురం రూరల్ మండలం బాలంపల్లిలో స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. ఎన్నికల్లో తమకు ఓటు వేసి గెలిపించాలని బాలకృష్ణ అభ్యర్థించారు. సమర్థవంతమైన పాలన కావాలో, రాక్షసుడి పాలన కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలన్నారు. ఎన్నికల్లో జగన్ను ఓడించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
పసుపు అభివృద్ధికి ఒక నిదర్శనం, అలాగే పసుపు సంక్షేమానికి ఒక నిర్వచనం. అతను కోడికత్తి, రెండోదేమో గొడ్డలి, ఇప్పుడేమో గులకరాయి. మాట తప్పని అంటాడు, రాష్ట్రాన్ని మంట కల్పించాడు, మడమ తిప్పనన్నాడు, అలాగే అందరు మేడలు విడిచేశాడు. నాయకుడిని అంటాడు, నయవంచకుడిగా మారాడు. ఇక నీ ఆటలు సాగవు జగన్ అని మీరందరూ సమాధానం చెప్పాలి. అదిగో జగన్, వాడి యొక్క గుండె మంట, అతన్ని ఓడించి అతని ఇంటికి తరిమే వరకు మంట చల్లారదు, చల్లారకూడదు. కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచాడు, మళ్ళీ పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు పెంచేశాడు. అలాగే చెత్త మీద కూడా పన్ను వేసి ఈ నవరత్నాల పేరుతో దగా చేస్తాడు, మోసం చేస్తాడు, మీ అందరి నవనాడులను కృంగతీస్తున్నాడు. మళ్ళీ తను అధికారంలోకి వచ్చాడంటే ఇంకేం లేదు, మన రాష్ట్రం వదిలి పోవాల్సిందే. హిందూపురం ఎప్పుడు నందమూరిపురం. మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా? సంక్షేమం కావాలా, మీకు విధ్వంసం కావాలా? సమర్థమైన పాలన కావాలా, రాక్షసుడి పాలన కావాలా? తేల్చుకోవాల్సింది మీరు.